ఇంట్లో ఒక్క పని కూడా చేయని తన భార్యకు భర్త ఎలా బుద్ధి వచ్చేలా చేశాడో చూద్దామా? కథ గురించి తెలుసుకుందాం. రాత్రి పదకొండు సమయంలో ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నప్పటికీ అత్తగారు ఒక్కరే పాత్రలు శుభ్రం చేస్తూ ఉంది. శబ్దంతో పెద్ద కోడలు భర్తతో ఇలా చెప్పింది, ప్రతిరోజు రాత్రిపూట పాత్రలు శుభ్రం చేయవద్దని మీ అమ్మతో చెప్పండి. మీ అమ్మ వల్ల రోజు మాకు నిద్ర భంగం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి పూజలు చేయడం ప్రారంభించి మా నిద్రకు భంగం కలిగిస్తుంది. రాత్రులు నిద్రపోనివ్వదు. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి చెప్పండి మీ అమ్మకి. అప్పుడు ఆమె భర్త లేచి వంటగది వైపు వెళుతూ ఉండగా తమ్ముడు గదిలో నుంచి కూడా అవే మాటలు వినిపించాయి. తమ్ముడు కూడా తలుపు తెరిచి బయటకు వచ్చాడు. ఇద్దరూ కలిసి వంటగదిలో ఉన్న వారి తల్లి వద్దకు వెళ్ళి పాత్రలు శుభ్రం చేయడంలో వారి తల్లికి సహాయం చేయడం మొదలుపెట్టారు. వారి తల్లి వద్దని చెప్పినప్పటికీ కొడుకులు మాత్రం వినలేదు. ఇద్దరు కొడుకులకి తల్లి అంటే చాలా ప్రేమ. అమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మిగిలినవి మేము శుభ్రం చేస్తాంలే అని పెద్ద కొడుకు అనగానే అప్పుడు అతని తల్లి ఇలా అడిగింది, పనులు మీరు చేయడం కంటే మీ భార్యకు ఇంట్లో కాస్త పని చేయమని చెప్తే బాగుండేది. వాళ్ళు రోజంతా టీవీ, మొబైల్ చూస్తూ ఉంటారు. కానీ మీరు ఎందుకు వాళ్ళని ఏమీ అనరు? అప్పుడు ఆమె పెద్ద కొడుకు, అమ్మా, నిజంగా సహాయం చేయాలనుకునే వారైతే మనం చెప్పకుండానే అర్థం చేసుకుని ఇంటి పనిలో సహాయం చేసేవారు. మేమైతే వాళ్ళని పదే పదే పని చేయమని అడగము. మేము ఒకవేళ అడిగినా సరే వాళ్ళు పని చేయకపోతే మాకు కోపం వస్తుంది. దానితో ఇంట్లో గొడవలు రావచ్చు. అదంతా ఎందుకు? ఖచ్చితంగా ఏదో ఒకరోజు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి నీకు ఇంటి పనిలో సహాయం చేస్తారు. అప్పటి వరకు నీకు సహాయం చేయడానికి నీ కొడుకులు ఉన్నారు కదా. ఇంతలో నాన్న కూడా అక్కడికి వచ్చారు. వారి మాటలు విని ఆయన కూడా వాళ్ళతో కలిసి పాత్రలు కడగడం మొదలుపెట్టారు. అదంతా చూసి కొడుకులు ఇద్దరూ నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు నాన్న, మీరు ఎందుకు నవ్వుతున్నారు? నేను కూడా నా చిన్నతనంలో చాలా పాత్రలను కడిగాను అని చెప్పాడు. పని అంతా పూర్తయిపోయింది. కొడుకులిద్దరూ వారి వారి గదులకు వెళ్ళారు. వారి భార్యలు, మీకు ఇంత సమయం ఎందుకు పట్టింది అని అడిగారు. అప్పుడు వారు, మేము సోదరులు ఇద్దరం మా అమ్మకు పాత్రలు కడగడంలో సహాయం చేశాము, మా నాన్న కూడా వచ్చారు అని చెప్పారు. దీనికి వారిద్దరూ చాలా చిరాకు పడ్డారు. కానీ వారు ఉండగా తమ భర్తలు ఏంటి పని చేస్తున్నారని కొంచెం బాధపడ్డారు. తర్వాత అందరూ నిద్రపోయారు. ఉదయం ఆరు గంటలకి తల్లి, తండ్రి మరియు వారి ఇద్దరు కొడుకులు లేచి వారందరూ ఉదయాన్నే ఇంట్లో దేవునికి పూజ చేయడం ప్రారంభించారు. అత్తగారి గొంతు విని, ఈ ముసలావిడ ఇంకెంతకాలం బతుకుతుందో తెలియదు, రోజు మన రక్తం తాగుతుంది అని తిట్టుకుంటూ కళ్ళు తెరిచి చూసేసరికి భర్తలు బెడ్డుపై లేకపోవడంతో ఇద్దరు కోడళ్ళు పూజ గదిలోకి వెళ్ళారు. వెళ్ళి చూసేసరికి అత్తగారు, మామగారు, వారి భర్తలు కలిసి పూజ చేస్తూ ఉన్నారు.
వాళ్ళను చూసిన భర్తలు, ఏంటి పొద్దున్నే లేచారు, పడుకోండి, టైం ఇంకా ఏడయింది అని చెప్పి తల్లితో పాటు వంటగదిలోకి వెళ్ళి అల్పాహారం తయారు చేయడంలో తల్లికి సహాయం చేస్తున్నారు. ఇదంతా రహస్యంగా గమనిస్తున్నారు ఇద్దరు కోడళ్ళు. మనసులో కొంచెం బాధగా ఉంది. కానీ ఇప్పటికీ ఆ కోడళ్ళు ఇద్దరూ గర్వంతో అత్తగారికి మరియు వారి భర్తలకు సహాయం చేయడానికి వంటగదిలోకి వెళ్ళలేదు. ఒకరోజు పెద్ద కొడుకు తన భార్య వద్దకు వచ్చి, అమ్మకు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైంది, మొన్న నీకు ఇచ్చిన ఇరవై వేలు త్వరగా ఇవ్వు అని ఆమెతో చెప్పాడు. కానీ అతని భార్య, నేను ఆ డబ్బుతో షాపింగ్ చేశాను, నా దగ్గర ఇప్పుడు ఆ డబ్బు లేదు అని అబద్ధం చెప్పింది. దీంతో ఆమె భర్త చాలా బాధపడ్డాడు. సరే పర్వాలేదులే, నువ్వు త్వరగా రెడీ అవ్వు, ఆసుపత్రికి వెళ్ళాలి, మీ అమ్మగారు అక్కడ అడ్మిట్ అయ్యారు. ఆ మాటలు వినగానే అతని భార్య షాక్ అయ్యి, ఏంటి ఆరోగ్యం బాగోలేనిది మా అమ్మకా అని అడిగింది. అవును, నువ్వు తొందరగా బయలుదేరు, నేను ఇంకా డబ్బు కూడా ఏర్పాటు చేయాలి. నన్ను క్షమించండి, ఇరవై వేలు షాపింగ్ చేశానని మీతో అబద్ధం చెప్పాను అతని భార్య కన్నీళ్లతో చెప్పింది. అప్పుడు భర్త, నీకు తోచింది చెప్పావు, పర్వాలేదులే, నీపై నాకేమీ కోపం లేదు అన్నాడు. నన్ను క్షమించండి, నేను చాలా చెడ్డదాన్ని, మీరు నా తల్లి గురించి ఎంత ఆందోళన చెందుతున్నారు, కానీ నా చెల్లి నేను మాత్రం మీ తల్లిని ఎప్పుడూ గౌరవించలేదు. కనీసం ఇంటి పనుల్లో కూడా ఎప్పుడూ సహాయం చేయలేదు. అయినా మీరు నన్ను ఎప్పుడూ ఏమీ అనలేదు. దయచేసి మమ్మల్ని క్షమించండి అని ఏడుస్తూ చెప్పింది. ఆమె భర్త, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను కాబట్టి నేను నిన్ను తిట్టలేను. అలాగే ఇంటి పని చేయడం చేయకపోవడం మీ ఇష్టం, నేను నిన్ను బలవంతం చేయలేను. ఇకపోతే నువ్వు మా అమ్మని గౌరవించినా గౌరవించకపోయినా నేను ఖచ్చితంగా మీ అమ్మను గౌరవిస్తాను. సరే, నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తాను, నిన్ను తర్వాత తీసుకుని వెళ్తాను అని చెప్పి భర్త హాస్పిటల్కి బయలుదేరాడు. తర్వాత చెల్లెలు అక్క దగ్గరికి వచ్చింది. ఇద్దరూ వారి ప్రవర్తనకు చాలా పశ్చాత్తాపడ్డారు. మన భర్తలు ఒకవైపు బయట పని చేస్తూ మళ్ళీ ఇంటికి వచ్చాక తల్లికి ఇంటి పనుల్లో సహాయం చేస్తుంటే, మనం ఇంటి కోడలు అయ్యుండి ఇంట్లో ఖాళీగా ఉంటూ అత్తయ్యకు ఇంటి పనుల్లో సహాయం చేయలేదు. ఇదంతా చూసి కూడా మన భర్తలు కానీ అత్తయ్య గారు కానీ మనల్ని ఏనాడు ఒక మాట కూడా అనలేదు. వారి స్థానంలో వేరే ఎవరైనా ఉండి ఉంటే కొట్టి మరీ బలవంతంగా మనతో ఇంటి పనులు చేయించేవారు. కానీ వీళ్ళు అలా చేయలేదు. ఇలాంటి కుటుంబంలోకి రావడం మన అదృష్టం. ఇకపై మనం కూడా బాధ్యతగా ఉండి మనమే ఇంటి పనులు చేసుకోవాలి అని అక్కా చెల్లెళ్ళు నిర్ణయించుకున్నారు.
మరుసటి రోజు నుండి ఇద్దరూ ఉదయాన్నే ఇంటి పనులు చేయడం మొదలుపెట్టారు. వారిలో వచ్చిన మార్పులు చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. డైనింగ్ టేబుల్ వద్ద కూర్చొని అందరూ టిఫిన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు పెద్ద కోడలు, మమ్మల్ని క్షమించండి అత్తయ్య, మేము కోడలుగా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఇంటి పని అంతా నీ మీద వేసి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాము. ఇప్పుడు మా తప్పు మేము తెలుసుకున్నాము. ఇక నుండి మీరు హాయిగా విశ్రాంతి తీసుకోండి. ఇకపై ఇంటి బాధ్యత మాది అని చెప్పడంతో అందరూ చాలా సంతోషించారు. కొన్నిసార్లు గొడవలతోనే కాదు, ఓర్పు అలాగే ప్రేమతో కూడా మనసులో మార్పు తీసుకురావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.